వావ్, దీనికి మాత్రం మామూలు లేవు పండ్లు మాత్రం.
అమ్మని అమ్మ మళ్ళీ వచ్చిందిరా.
కూర్చుంది, బలం మొత్తం ఉపయోగించిన. ఓ my God,
సాధించాం. ఇది అసలైన
చిలుక చూడండి ఎంత మంచిగా కొట్టిందో.
చాలా తీయ ఉంటది.
యా
ఏయ్ అబ్బా, జ్యూసు మిక్సీలో వేసే జ్యూస్ ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది.
బా వావ్, మంచిగా ఇవి గడ్డాంలో పెట్టేది అనమాట. గడ్డి మోపులలో పెట్టి రోజు కొన్ని నీళ్ళలో కూడా వేసేది.
నీళ్ళల్లా.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు మనం అయితే బావి దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఎందుకంటే సో బావి దగ్గర మనకు ఫ్రూట్స్ ఏమేమి ఉన్నాయో మొత్తం తిరిగి అయితే చూద్దాం ఇవాళ. ఈత పండ్లు కావచ్చు, మామిడి పండ్లు కావచ్చు, ఇంకా సంథింగ్ వెరైటీ ఏదైనా సరే ఏది దొరికితే దాన్ని కోసేద్దాం, వెళ్ళిపోదాం.
నరికేద్దాం, తురిమేద్దాం, తినేద్దాం.
Okay, let's go. మొత్తానికైతే eetha chettu దగ్గరికి అయితే వచ్చినాం. గెలలు అయితే కనిపిస్తున్నాయి కదా.
చేతితో తెంపుకోవచ్చు.
ఇదైతే మనకు రిస్క్ లేకుండా ఇదైతే మనకు రిస్క్ లేకుండా చేతికి అందేటట్టే ఉన్నాయన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్,
సో ప్రస్తుతానికి పండ్లు ఉన్నాయా?
పండ్లు తినొకటి.
వావ్, అబ్బా ముందుగా మనం కాలే, రెండు రోజులు అవుతుంది ఇట్లా న్యాచురల్గా మనం తినక. ఇది కూడా ఆ గెలగెల లేపేద్దాం. సూపర్ అసలు, ఇంత న్యాచురల్గా ఎలాంటి కెమికల్ లేదు, మాయా లేదు, మంత్రం లేదు, న్యాచురల్ అనమాట. సో కోద్దామా? కోద్దాం. అమ్మాయి ముళ్ళు ఘోరంగా ఉంటాయి. ముళ్ళులు అయితే గట్టిగా ఉంటాయి, దీనికి చాలా జాగ్రత్త లేకపోతే కింది నుంచి పైకి వెళ్తాయి.
తాటాకు ముళ్ళు అయినా నాంతదేమో కానీ, తాటాకైనా నాంతదేమో.
అన్ని ఆకులు రాలుతాయి కానీ ఈతాకు రాలదు.
అదే నేను చెప్పి నాకు రాక అట్లా చెప్పిన, అది అది గుర్తు రానికి చెప్పిన అనమాట, అంతే.
అది నిన్న దీని నిన్న దానికి మంచిగా ఉండే కానీ అన్నీ తెంపేసారు పార్కులు, అన్నీ కిందనే ఉన్నాయి.
ఇట్లా తెంపేసుకొని అప్పుడైతే మన వాళ్ళు ఇంటి వాళ్ళు మంచిగా గడ్డాంలో పెట్టేది అనమాట.
వేసేద్దాం
గడ్డి మోపులలో పెట్టి రోజు కొన్ని నీళ్ళలో కూడా వేసేది.
నీళ్ళల్లా.
వావ్,
అద్దీరిపోయింది కదా. మీకోసం ఎవరెవరికి కావాలో కామెంట్ చేయండి, పార్సల్ చేసేద్దాం అందరికి. దీనికి ఒక పండ్లు కూడా ఉన్నాయి. ఇది ఎక్కువ రోజులు ఏం పట్టవు, జస్ట్ టూ త్రీ డేస్లో పండ్లు అయిపోతాయి. అట్ ఇది పట్టుకో. ఇది ఒకటి, ఇది ఒకటి చెప్తే బాగుంటుంది కానీ
ఇక్కడ పండు ఉన్నది చూడండి ఫ్రెండ్స్. వావ్, చాలా జాగ్రత్త ఉండాలి. మొత్తం ఎటు నుంచి వచ్చి కూర్చేద్దలు, పండ్లన్నీ రాలుతున్నాయి ఫ్రెండ్స్. మా తమ్ముడు కోసింగ్ ఇయరా బాచా వచ్చిందిరా, కూర్చింది. బా
ఇంకా నయం, ఇంకా మొత్తం లోపల దిగలే.
వచ్చిందిరా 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 వచ్చిందిరా, సాధించేశాం ఫ్రెండ్స్, వచ్చేస్తున్నాయహో. వావ్, దీనికి మాత్రం మామూలు లేవు పండ్లు మాత్రం.
అమ్మని అమ్మ మళ్ళీ వచ్చిందిరా.
కూర్చుంది, బలం మొత్తం ఉపయోగించిన. ఓ my గాడ్,
ఆ, సాధించాం. ఇది అసలైన. ఆహా, రెండు మూడు ఖచ్చితంగా ఈత పళ్ళకు వచ్చినామంటే ఖచ్చితంగా ముళ్ళులు దిగాల్సిందే. ముళ్ళులు దిగకుండా అవ్వదన్నమాట. సో రిస్క్ లేనిదే ఏది.
రస్కు.
సో ఇక్కడ చూడు పండ్లు, పళ్ళు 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 పళ్ళు,
పండ్లు పండ్లు ఈత పండ్లు తినబోయి అయ్యా.
చెట్టు మీద పళ్ళు
వావ్ బాబా బాబా
చవక. ఇంగో ఇది పండే, ఇదిగో ఇదిగో ఇది ఇదిగో ఇది ఇదిగో ఇది పండే, ఇదిగో ఇది ఇది పండుగ ఇది చవక చవక.
ఆగా
ఇవి అయితే మరి ఒక రోజులే పండేస్తాయి అయితే.
బా కింద రాలిపోతున్నాయి.
పళ్ళు చాలా ఉంది దీనికి.
హైదరాబాద్ హైదరాబాద్ పట్టుకుపోవాలి. ఓ జేబులో వేసుకుంటాను ఫ్రెండ్.
అయితే మ్యాటర్ ఏంటంటే ఇవేమో టూ డేస్ పడుతుంది, ఒక టూ త్రీ డేస్. దీనికి కూడా పళ్ళు ఉన్నాయి. ఇదైతే ఇంకా జస్ట్ వన్ డే.
వన్ డే చూడండి చూడండి అన్ని పండ్లే.
సూపర్ ఉన్నాయి, మామూలు లేవు అసలు. ఇట్లా ప్యూర్ ఆరెంజ్ కలర్.
దూర దూర పండ్లు, దూర దూర పండ్లు తింటే మస్తు తీయగా ఉంటాయి.
అమ్మ అప్పుడే చైన్ వస్తుంది. ఆల్మోస్ట్ టూ త్రీ కేజెస్ ఉంటుంది వెయిట్. సో ఈత పళ్ళు అయితే సెట్. సో నెక్స్ట్ మనం ఫ్రెష్ మామిడి పళ్ళకైతే వెళ్దాం. పుల్లగా రసాలు ఉంటాయి అక్కడ, మామూలుగా ఉండవు. ఆడికి పోయిన తర్వాత వీడియో కంటిన్యూ చేద్దాం. ఓకే, ఈత పళ్ళ కన్నా మామిడి పళ్ళు కూడా దొరికినాయి అనమాట. ఇటు ఈత పళ్ళు, ఇటు మామిడి పళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇది ఏ చెట్టో మీకు తెలుసా? ఈ చెట్టు ఏంటో మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది నాకు కూడా తెలియదు, చెప్పన్నా.
ఊగుడు పండ్లు అంటారు.
ఎప్పుడు ఊగుతానే ఉంటాయి అన్నమాట.
ఊ ఊగుడు చెట్టు, ఊగుడా ఊడుగు ఊడుగు చెట్లు అయ్యా ఊగుడు ఉడుగు ఉడు ఊడుగు చెట్టు ఊడుగు చెట్టు ఊడుగు
ఉడుమా ఊడా ఊగుడు ఊగుడు ఊడుగు నాటు ఊగుడు. ఊగుడు అంటే ఊగుడు. ఇట్స్ ఉడు ఏంటిది ఇట్లా కూడా తింటారు వీటిని.
ఉడుగు యా
నేను అప్పుడు చిన్నప్పుడు ఎప్పుడు తిన్నా కానీ ఎప్పుడు తినలేదు.
ఊ ఊడుగుడు
ఇవన్నీ ఇవే చవక మొత్తం.
ఊడుగు చెట్టు
కాశ్మీర్లో ఆపిల్ చెట్లు ఉన్నాయి అట్లా ఉన్నాయి కదా, గిన్నె పళ్ళు అలానే రెడ్డి పళ్ళు ఉంటాయి కదా అట్లనే ఉన్నాయి, మస్తు ఉన్నాయి కదా.
ఊడు ఊడు చెట్టు అయ్యా. పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంటాయి, హెల్త్కి మంచివి కూడా.
ఇవన్నీ ఇవన్నీ చవక.
చౌకో చౌక
పొలం దగ్గరికి ఓన్లీ ఈత పళ్ళకని వస్తే eetha pallu దొరికినాయి, ఈ మామిడి పళ్ళు దొరికినాయి, ఇంకా అసలైన మామిడి పళ్ళు ఇంకా ముందున్నాయి.
మామిడికాయ దొరికినా
సూపర్ సూపర్ ఉంటాయి మా
వా మామూలు టేస్ట్ లేదు.
ఇవైతే ఇవన్నమాట. సో తర్వాత వద్దాం మళ్ళీ మామిడికాయలకి వెళ్ళిన తర్వాత. మామ ఇప్పుడైతే మనం అద్దిరిపోయే న్యాచురల్ మ్యాంగోస్ దగ్గరికి అయితే వచ్చినాం. అది ఈ చుట్టుపక్కల ఎలా అలా ఇలాంటి చెట్టు ఒకటే ఉంది, అంత బాగుంటాయి రసాలు అన్నమాట. చిన్న చిన్నగా ఉండి తీయగా ఉంటాయి పళ్ళు. చూసేద్దాం.
Here it is. మామూలు లేదు కదా, చెట్టు చాలా పెద్ద ఉంటుంది. ఎండాకాలం అయితే అసలు దీని కింద ఉన్న నీడ ఎక్కడ కూడా దొరకదు, అంత బాగుంటుంది. వావ్, చాలా పళ్ళు రాలిపోతున్నాయి కింద చూడండి, అదిరిపోయింది కదా,
ఎట్లనా చిలుక కొట్టిన పండు చూస్తారా? చిలుక కొట్టిన పండు, చిలుక చూడండి ఎంత మంచిగా కొట్టిందో.
చాలా తీయ ఉంటుంది.
యా
ఏయ్ అబ్బా, జ్యూసు మిక్సీలో వేసే జ్యూస్ ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది.
అబ్బా వావ్,
చాక
మామూలు టేస్ట్ లేదు.
సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఇంకా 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 ఇవన్నీ ఇక్కడ చూడండి. వా, ఇగో ఇది చూడండి ఎంత రెడ్గా, అంటే దీన్ని పచ్చడి పచ్చడి పచ్చడికాయలు కూడా ఇవి పచ్చడి కూడా పెట్టొచ్చు.
బాబా బాబా
చిలుకలు ఉడతలు సగం సగం తిని పడేస్తాయి వెస్ట్ ఫెలోస్. ఓ అసలు ఒక మామిడి పండు జస్ట్ తిన్న వన్ మినిట్ కూడా పట్ల, అంటే అంత మొత్తం జ్యూసీ.
రసాలే రసాలు, నిజంగా మస్తు టేస్ట్ ఉంది.
ఇక్కడ చూసుకోవచ్చు సెటప్ మొత్తం మామిడి చెట్టు కింద సెటప్. అంటే కోతులు తిన్నాయా మనుషులు తిన్నాయా? ఇగో ఇక్కడ రాలిన రాలినట్టు మా బాబాయ్ అన్ని ఒక దగ్గర వేసిండు. ఆహా,
అవునా రా? ఏడా
గీట బుడ్డ బుడ్డ కొన్ని.
నువ్వు మళ్ళీ రాలేను. చిన్న పండు కదా, చూడడానికి కచ్చకాయ లెక్క ఉంది కదా. ఇప్పుడు చూడు
బా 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 pure yellow colour, juicy juicy.
అన్నీ కింద రాలిపడ్డాయి అన్నీ.
వావ్, ఈ లొకేషన్ కూడా చూడు ఎట్లా ఉందో, అదిరిపోయింది. హూ ఇంకా అన్ని
నిజం ఫ్రెండ్స్, నేను ఎప్పుడు ఎంత టేస్ట్ అయితే చూడలేదు, ఎందుకంటే చెట్టు నుంచి వెంటనే రాలినాయి అన్నమాట.
మనం తినే హైదరాబాద్లో కావచ్చు, ఎక్కడ అమ్మతానికి వచ్చిన అందరూ కూడా అన్ని కెమికల్ చేసి పండించినవే. బట్ ఇవి ప్యూర్ న్యాచురల్, ఎలాంటి కెమికల్ లేదు, ప్యూర్ న్యాచురల్.
యా అమ్మమ్మ
జస్ట్ చెట్టు మించులు తీసి తినే అనమాట, అద్దరిపోతాయి. సో జ్యూసీ జ్యూసీ.
చూడు.
అగో ఇప్పుడే ఒకటి రాలింది, అవి అక్కడ మా అమ్మమ్మ వస్తుంది.
యా
ఓకే, మనం తినుకుంటూ వీడియో చూద్దాం ఇంకా.
పండు కావాలా? పండు పండు కావాలా? పండు
మా అమ్మమ్మ అయితే వచ్చింది ఫ్రెండ్స్ ఇక్కడికి. హాయ్ చెప్పు. మామిడికాయలు కావాలట ఏమో కూడా.
ఒక్క పండు లేదంటూ నేను చూపిస్తున్నా మస్తు పండ్లు, ఒక్కటి కాదు రెండు కాదు, మంచి మంచి పండ్లు అన్ని చిలుక కొట్టినాయి, ఉడతలు కొట్టినాయి ఫ్రెండ్స్.
నీకు చిలుకలు కొట్టినాయి కావాలా, ఉడతలు కొట్టినాయి కావాలా?
ఇగో మంచి మంచి పండ్లు,
నీకు నీకు చిలుకలు కొట్టినాయి కావాలా, ఉడతలు కొట్టినాయి కావాలా? ఇటు చూడు.
ఎంత మంచి పండ్లు తెలుసా. ఇగో మళ్ళీ పడుతూనే టప్ప టప్ప
ఎవరు ఎవరు
పట్టుకో. ఏం చేస్తారు ఫ్రెండ్స్ మీరైతే ఏం చేస్తారు చెప్పండి?
అన్నీ
ఆ మామ తినేస్తారు.
మా అమ్మమ్మ అయితే తీసుకుంటుంది. ఓకే, అదా అనేది అయితే తెలియదు, బట్ పండు అనిపిస్తుంది నాకు. ఇది కాయే.
వాడు మా అమ్మమ్మ తిడుతాను, ఒక్క పండు మంచిగా ఇస్తలేదట, పిట్టలు పిట్టలు తినే ఇస్తున్నాడ.
గిచ్చిన తప్పు
జస్ట్ పండా కాదని చెక్ చేస్తున్నా అంతే, అది తిన్ తెంపడం కాదు.
కాయలే.
పండు అయితే ఇట్లా పుట్టు అని చిటుక్కు అని రాలిపోతుంది.
ఇదైతే జస్ట్ అట్లా టచ్ చేయగానే ఇట్లా పడిపోయింది పండు, మెత్తగా ఉంది.
ఇటు తింటా ఇరా
అబ్బో ఇది పండే
కాదు,
కాదా?
ఇటు పండు అంటుండు ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాము, వెళ్ళి చూసేదాము. ఇది పండో కాదో వెళ్ళి చూసేదాము.
అబ్బా అద్దిరిపోయింది. ఇట్లాంటి టేస్ట్ మనం ఎట్లాంటి దాంట్లో కొన్నా కూడా రాదు. సూపర్.
అబ్బా
మామిడి పండ్లు
ఎట్లా అంటే జ్యూస్ చక్కెర బెల్లం ఎంత కలిపినా ఇంత టేస్ట్ రాదు.
ఆ చెట్టుది
ఊ జ్యూసీ ఎట్లా జ్యూస్ కారుతుందో.
ఆ చెట్టుది చిలక తినే
మామూలు రసాలు కాదు,
ఆడ పోయి కడుక్కొని తిను.
పండ్ల మొత్తం ఇరికినాయి. ఇక
బాబా బాబా జ్యూస్ ఎంత వస్తుందో.
మీకు మాత్రం నోట్లో మాత్రం ఊరిలు వస్తున్నాను నాకు తెలుసు, ఖచ్చితంగా వస్తుంది, రావాలి. రావడం పద్ధతేనా.
వచ్చి ఊర్లోకి రాకపోతే వేస్ట్.
సీమచింత, రేగు పండ్లు, మామిడి పండ్లు, ఈత పండ్లు, ఇంకా గిన్నె పండ్లు. మీరు అంటారుగా నల్ల అల్ల ఏమంటారు, అల్లనేరేడు పండ్లు, అల్ల నేరేడు పండ్లు అవి కూడా ఉంటుండే.
ఇట్లా మా మా తోటకాడికి కూడా పోదామా? జంకల్టే
అక్కడ పోతే జాంకాయలు ఉంటాయి. ఇంకా జాంకాయల కోసం అయినా బావి కాడికి వచ్చేది, అట్లుంటాను అప్పట్లో చిన్నప్పుడు డెడికేషన్.
ఇక
జాంకాయలకి ఇంకా ముంజకాయలకి అడవిలోకి వస్తే ప్రతి ఒక్క పండు తినబుద్ధి అవుతుంది, అట్లుంటాయి. ఇక్కడ తాటి పండ్లకు వచ్చేది, తాటి చెట్లు కూడా ఎక్కేసి ముంజలు కొట్టుకొని తినేది.
ఎప్పుడు ఊరికి వచ్చినా కూడా బావికాడికి వచ్చే టైం లేదు.
ఇంకా తాటి పండ్లు అయితే వాటిని కూడా ఈ తాటి కమలాలు వేసుకొని కాల్చుకొని తినేది.
మామిడి పండ్లు తిన్నారు వీకేసుకుంటారు,
చెప్పు నేను చెప్తావు.
అంతా వీకేసుకుంటారు.
నువ్వు మూట కట్టుకొని పో, చిలకలు కొట్టిన ఉడతలు కొట్టిన అన్ని పట్టుకపోతా.
అలా ప్రేమ అట్లుండే. ఇంటికి పోయినాక మనకు ఉడతలు కొట్టినది,
అన్నీ రెండు మూడే తెంపకపో ఈతరాలు తెంపకపోతున్నారు రెండు మూడే.
మనకేమో ఇంటికి పోయినాక ఎవరికైనా తినబుద్ధి అవుతాయి తెలుసా.
అన్నీ అవతల చేత కాదు మొత్తానికి.
అది మొత్తానికి చేత కదని తక్కువ పట్టుకుపోతుందట. చేతనైతే అన్నీ ఎక్కువ. సో ఇది గాయస్ వీడియో అయితే. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys. See in the next video. Tata.